అప్పుడెప్పుడో హైదరాబాద్లో అట్టహాసంగా ఐకియా వచ్చింది. ఈ సందర్భాన్ని గుర్తు, ఐకియా ఎందుకు వచ్చింది అంటే ఇండియాలో ఫస్ట్ స్టోర్ అని వాళ్ళు ఏదో అనౌన్స్ చేస్తే అందరూ వెళ్ళారు. బాగా ట్రాఫిక్ జామ్ అయింది, అందరూ వెళ్ళారు. వెళ్ళిన ప్రతి ఒక్కరు ఏమైనా కొనడానికి వెళ్ళారా అంటే అబ్బే చిచ్చి మేమెందుకు కొనడానికి వస్తాం, అదేదో వింతంట, మేము చూడ్డానికి మాత్రమే వచ్చాం, అక్కడికి వచ్చి సెల్ఫీ తీసుకొని వెళ్ళాలి, మేము ఖచ్చితంగా మా సోషల్ మీడియాలో పెట్టాలి మేము వచ్చాము అని, మా అటెండెన్స్ is important. అందుకని చెప్పేసి ఐకియా లోగో కనబడేలాగా వీళ్ళ మొహాలు ఇటు తిప్పి ఇట్లా అందంగా ఇట్లా సెల్ఫీ పెట్టుకునేవాళ్ళు. కథం అంతే. అబ్బా ఫస్ట్ డే వీడు వెళ్ళాడు, ఛీ మనం వెళ్ళలేకపోయామే, వీడెంత రిచ్చో అంటే ఒక రిచ్నెస్కి పరాకాష్ఠలాగా అయిపోయింది. నెక్స్ట్ ఆ తర్వాత మెట్రో కూడా ఓపెన్ అయిన టైంలో అటు ఇటుగా, ఐకియా కంటే ముందే అయింది అఫ్ కోర్స్, మెట్రో ఓపెన్ అయిన టైంలో కూడా చాలామంది వెళ్ళారు. సెల్ఫీ ఇలా మెట్రో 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 అని సెల్ఫీ తీసుకున్నారు. తర్వాత లేదు ఇంకెవరు ఎక్కలా మెట్రో, ఎప్పుడో మళ్ళీ కరోనా తంతా ఇప్పుడు మళ్ళీ బాగుపడింది. అండ్ నెక్స్ట్ మన ఈషా ఫౌండేషన్, పెద్ద శివుడి హాఫ్ ఆదియోగి విగ్రహం, అక్కడికి వెళ్ళి అది కనబడేలాగా సెల్ఫీ తీసి పెట్టాలంతే, నేను వచ్చాను ఇక్కడికి because అబ్బా వీళ్ళు వెళ్ళారు అంటే టు షో వాళ్ళ ప్రజెన్స్ అక్కడ ఇంపార్టెంట్ అంతే, అంతమించి ఇంకేమీ లేదు. అదొక మళ్ళీ ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది, ఇంకేవేవో అయిపోయాయి అంతే. ఇంకా దాని గురించి ఏం చెప్తాం. అండ్ నెక్స్ట్ అంటే ఎట్లా స్టేటస్ సింబల్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ శివరాత్రి రోజు అక్కడికి వెళ్ళాం, చాలామందికి అంటే రూములు దొరకవు, హై అనమాట, ఎక్స్పెన్సివ్. ఇప్పుడు గోవాకి న్యూ ఇయర్ వెళ్ళిపోతే మనకేంటి చిన్న మన అంతకుముందు మనం 1600కి 1700కి 3000కు ఉన్న చిన్న చిన్న రూములు కూడా మినిమం 12,000 15,000 ఈజీగా చెప్తారు, తెలిసింది. అయినా సరే వెళ్తాం అంటే వెళ్ళాలి, మన స్టేటస్ సింబల్ అది. అక్కడికి అబ్బా న్యూ ఇయర్కి వీడు గోవా వెళ్ళాడు ఇంత గ్రేట్ అట్లా అంతే చెప్పుకోవడానికి. ఆ తర్వాత ఇంకేమొచ్చాయి మనకి, మన అదేది దుర్గం చెరువు వంతెన. తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ ఒక ఇన్స్టా రీల్ డ్యాన్స్ చేస్తే వాడు రిచ్ అనమాట. ఇట్లాంటి సందర్భాలు ఇప్పుడు కాదేది ఈ సెల్ఫీకి అనర్హం అన్నట్లుగా అయోధ్య రామయ్యకి వచ్చేసాయి. కర్మ కాకపోతే సెలబ్రిటీలు కూడా, మళ్ళీ సెలబ్రిటీలు ఏంటి, రాష్ట్రానికి సీఎం అవుతాను, పిఎం అవుతాను, ఎలక్షన్లో దేశాన్ని ఉద్ధరిస్తాను అనేటువంటి మహామహులు కూడా, ఇంకా పేర్లతో కూడా చెప్పుకుందాం, pawan kalyan లాంటి వారు, దేశానికి దిగ్గజ వ్యాపారస్తులు అంబానీ వాళ్ళ వైఫు, ఇంకా ఒకరిద్దరు ఏంటి చెప్పుకుంటూ పోతే ఇంత లిస్టు. వీళ్ళంతా ఏం చేశారంటే వచ్చింది అయోధ్య రాముడిని కదా చూడ్డానికి, రాముడిని చూడటం కాదు, వెనక్కి తిరిగి ఆ ఫోన్లో ఇటు రాముడు రిఫ్లెక్షన్ కనబడేలాగా మళ్ళీ వీళ్ళ మొహాలు కనబడేలాగా పల్లీలు ఇచ్చి హీ అని ఒక సెల్ఫీ. బాబోయ్ అసలు ఇది ఏంటో అసలు నిజంగా అర్థం కావట్లేదు. సాధారణ ప్రజలు కూడా చాలామంది అట్లా పెట్టుకుంటున్నారు. అంటే ఫస్ట్ డే విఐపీలు వెళ్తారు కదా, వీళ్ళ ఫోటోలు ఉంటే మేము కూడా విఐపీలో ఉన్నామని చెప్పుకోవడానికి. రాముడి మీద భక్తితో వెళ్ళండి, ఇంకెందుకో వచ్చినట్టు కదా. మన అటెండెన్స్ అక్కడ ఇంపార్టెంట్, మనకు ఆహ్వానం ఇవ్వడమే పెద్ద ఇది. అదేదో something we are like a socialite అని ఫీల్ అయ్యి అక్కడికి వెళ్ళడం వేస్ట్. మనసులో నిజంగా భక్తి అనేది ఒకటి ఏడిస్తే అక్కడికి వెళ్ళి మీ ఫోన్లు గీన్లు అన్నీ అవతల పాడేసి కింద డొర్లండి, పడి ఏడవండి అక్కడ, మీ కష్టాలని చెప్పుకు చావండి దేవుడికి, అప్పుడు బాగుంటుంది. అంతేగాని ఏ బాబోయ్ అక్కడికి వచ్చి జస్ట్ ఆ గుడంతా కనపడాలి, వీడి మొహం కనపడాలి, ఆ బలరాముడి విగ్రహం కనిపించినా కనిపోయిన తర్వాత లేదు, లోపల ఎక్కడో ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళ అదృష్టం అంటే అక్కడ రాణిస్తారో లేదో తీసుకెళ్తారో తెలియదు, ముందు అటెండెన్స్ కావాలంతే. వెనకాల జనాలందరూ అలా ఉంటారు. అట్లా పెట్టుకొని ఏం సాధిస్తారు? ఎందుకు అంత అవసరం ఏముంది? నువ్వు వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, నేను ఎవడు అడిగాడు అసలు? ఇట్లా పెట్టుకుంటారు సెల్ఫీలు. పిచ్చికి పరాకాష్ట అని చెప్పుకోవచ్చు ఇట్లాంటివన్నీ. సరే, ఏదేమైనా నెక్స్ట్ వెళ్ళే వాళ్ళైనా దయచేసి ఈషా ఫౌండేషన్కి వెళ్ళినట్టు ఇట్లా పెట్టడము, ఏ దుర్గం చెరువు ఫ్లైఓవర్ ఎక్కినట్టు ఇట్లా పెట్టడం అట్లా చేయకండి. అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసి పెట్టుకోవడం కాదు, మనస్ఫూర్తిగా వెళ్ళి మీకు నిజంగా భక్తే ఉండి ఆ ప్రాణప్రతిష్ఠ జరుపుకున్నటువంటి విగ్రహంలో దైవం ఉందని మీరు నమ్మితే మీ కష్టాలను అక్కడ చెప్పుకు చావండి. ఏదో ఒకటి చేసి అక్కడ ఒక అంకణము నారో కట్టుకొని ఇంత తీర్థం పుచ్చుకొని వచ్చేయండి చాలు. అంతమించి ఇంకేం చెప్పాల్సిన అవసరంలా. ఏదో తిరుమలకి వెళ్ళి గుండు కొట్టించుకున్నట్టు ఇంత పానకము ఏదో తాగేసి రండి, అంతేకాని ఈ సెల్ఫీలు తీసుకోవడం ఏంటో. అయోధ్య రాముడిని కూడా చివరికి సెల్ఫీ పాయింట్, సెల్ఫీ హబ్గా మార్చేశారు. మార్చేశారంటే పోనీ సాధారణ ప్రజలు ఎవరన్నా మారిస్తున్నా ఏమన్నా అనుకోవచ్చు, అదే మన క్రేజ్ ఏదో ఉంటుందని చెప్పి. మహామహా సెలబ్రిటీలు, ఇన్విటేషన్లు తీసుకున్నటువంటి సెలబ్రిటీలు అండ్ ముఖ్యమంత్రులు, రాష్ట్రపతిలు హోదా అంటే మీన్ ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇట్లాంటి హోదాకి పోటీ చేయాలనుకున్నటువంటి కోరిక గల వాళ్ళు, సినిమా తారలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా తీసుకోవడం కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది సిట్యువేషన్. సరే, మన వాళ్ళకి ఆ పిచ్చి ఇంకా ఉందని అక్కడికి వెళ్ళి కూడా పరువు తీసుకొచ్చారు. ఇంకంతమించి ఇంకేం చెప్తాం. Anyway, thank you so much.